ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిమ్మల్ని అందరినీ కూడా ఇలాగా ఈ ఫ్యామిలీ హెల్త్ కార్యక్రమం ద్వారా కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీరు ఈ ప్రోగ్రామ్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. అంటే ఈ ప్రోగ్రామ్స్ని మీ సర్కిల్స్తో, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటున్నారు, అలాగే రెస్పాండ్ అవుతున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక ఈ కార్యక్రమంలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ప్రెగ్నెన్సీ అనేది ప్రతి వాళ్ళ జీవితాలలోనూ తప్పనిసరిగా, ఈ మహిళల జీవితాల్లో తప్పనిసరిగా వచ్చేటువంటి ఒక ఇన్సిడెంట్. అయితే ఇక్కడ ఛాలెంజ్ ఏమిటంటే వేవిళ్ళు. ఈ గర్భధారణ టైంలో వేవిళ్ళని ఎలాగా ట్యాకిల్ చేయాలి, ఇది ఒక పెద్ద ఛాలెంజ్. ఎందుకంటే దీనికి మందులు వాడారనుకోండి, అప్పుడు అది తల్లికి ఇటు పిండానికి కూడా ఇబ్బంది. అంటే మళ్ళీ దాంతో ఇక్కట్లు వచ్చే రిస్క్ ఉంటుంది. అలాగని మళ్ళీ ఆ వేవిళ్లను భరించగలిగేటువంటి పరిస్థితి ఉంటుందా అంటే ఉండదు. అంటే ఎంతో ఆనందంగా సాగాల్సినటువంటి ఆ గర్భధారణ అనేది ఒక రకమైన టెన్షన్తో కూడుకొని ఉంటుంది. ఇలాంటి గర్భిణీలలో వేవిళ్ళని సురక్షితంగా Ayurveda పద్ధతిలో ఎలా తగ్గించుకోవాలి, ఇది తెలుసుకుందాం. అసలు గర్భధారణ టైంలో వేవిళ్ళు ఎందుకు వస్తాయి అంటే సింపుల్ రీజనింగ్ ఏంటంటే హార్మోన్స్లో తేడాలు. అంతకుముందు హార్మోన్ల పరిస్థితి ఒక రకంగా ఉంటుంది, ప్రెగ్నెన్సీ టైంలో మరొక రకంగా ఉంటుంది. ఉన్నట్టుండి హార్మోన్లలో తేడాలు రావటం వల్ల గర్భిణీలలో మొదటి 3 నెలల్లో వాంతులు అవుతాయి. తర్వాత ఎందుకు అవ్వు అంటే అడ్జస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ మొదటి 3 నెలలు క్రూషియల్. వాంతులు, వికారాలు ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఒక పెద్ద ఛాలెంజ్ లాగా అనిపిస్తుంది గర్భధారణ అనేది. అలాగని వీటిని అశ్రద్ధ చేశారనుకోండి, అసలుకే అసలు వస్తుంది. అంటే ఈ హెల్త్ డెస్ట్రాయ్ అవుతుంది. నీరసం, నిస్త్రాణ, బడలిక, ఇంకా ప్రధానంగా కుంగుబాటు, చిరాకు ఈ ప్రెగ్నెన్సీ టైంలో అతలాకుతలం చేసేస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇలాంటి ఈ వేవిళ్ళకి మెయిన్ కారణం ఏంటంటే చెప్పుకున్నాం కదా, హార్మోన్ల తేడాలు. అలాగే ఇంకొక కారణం కూడా ఉంటుంది, ఒత్తిడి. అంటే అంతవరకు ఒక రకంగా ఉంటుంది లైఫ్ అనేది, ఉన్నట్టుండి ప్రెగ్నెన్సీ టైంలో ఒత్తిడి పెరిగిపోతుంది. ఇటు పని ఒత్తిడి, ఇటు ఈ అనారోగ్యం, బలహీనత, మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ప్రధానంగా హార్మోన్ల తేడాల వల్ల అరుగుదల తగ్గుతుంది. అరుగుదల తగ్గటం వల్ల ఈ వాంతులు అవుతూ ఉంటాయి. వాంతులు అవుతున్నప్పుడు వాంతి యాజ్ it ఈజ్గా అయితే ఇబ్బంది లేదు, కానీ అనుబంధ లక్షణాలు ఉంటాయి. అంటే నోట్లో తెములుతున్నట్టుగా వికారంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని రకాల ఆహారాల మీద బాగా వాసన అంటే చాలు అయిష్టత వచ్చేస్తుంది. అంతకుముందు ఆ ఆహారాలు అంటే బాగా ఇష్టంగా ఉంటుంది, ఈ టైంలో మాత్రం బాగా అయిష్టత ఉంటుంది. దీంతో తినలేరు, తినలేకపోవడం వల్ల నీరసం, నీరసం వల్ల ఇంకా ఈ సమస్య పెరిగిపోవటం.
ఇంకా డీహైడ్రేషన్ కూడా ఉంటుంది, ఎందుకంటే వాంతులు అవుతూ ఉంటాయి కదా, దీంతో డీహైడ్రేషన్ సంబంధించిన లక్షణాలు కనిపిస్తాయి. అంటే కళ్ళు లోపలికి పోతాయి, నోరు తడారిపోతూ ఉంటుంది, చర్మంలో ఈ ఎలాసిటీ అనేది తగ్గిపోతుంది. అంటే ఇట్లా లాగి వదిలారనుకోండి మామూలు స్థితికి రాదు. దీంతో ఇక మైండ్ అయోమయంగా తయారవుతుంది, బ్రెయిన్ అంతా కూడా. ఇలాంటి వేవిళ్ళని సురక్షితంగా తల్లికి హాని లేకుండా, పిండానికి లోపల పెరిగే పిండానికి హాని లేకుండా తగ్గించుకోవాలి. ఎలా తగ్గించుకోవాలి? కొన్ని చక్కటి Ayurveda ఔషధాలు ఉన్నాయి, వీటి తయారీని తెలుసుకుందాం. మొదటి ఔషధం, దీనికి మీకు కావాల్సింది లవంగాల చూర్ణం 1 గ్రాము. లవంగ మొగ్గలు ఉంటాయి కదా, వీటిని మెత్తగా పొడి చేసుకొని చూర్ణం సిద్ధం చేసుకోవాలి. చూర్ణం 1 గ్రాము. అలాగే దానిమ్మ రసం అరకప్పు. ఇలా రెండింటిని సిద్ధం చేసుకోండి. వీటిని ఎలా వాడాలో తెలుసుకుందాం. లవంగాన్ని మెత్తగా పొడి చేసుకోండి. ఆ లవంగ మొగ్గల్ని మెత్తగా పొడి చేసుకుంటే చూర్ణంలాగా అవుతుంది. దీన్ని 1 గ్రాము తీసుకోండి. దీన్ని 1 గ్రాము అంటే ఒక పావు టీ స్పూన్ లవంగాల చూర్ణాన్ని తీసుకొని అరకప్పు దానిమ్మ రసాన్ని కలపండి. దానిమ్మ రసం ఫ్రెష్గా తీయాలి. కలిపేసేసి కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ తాగండి. దీంతో ప్రెగ్నెన్సీ టైంలో ఉదయం పూట కనిపించేటువంటి వేవిళ్ళ సమస్య తగ్గుతుంది. రోజుకి 3 సార్లు చేయండి దీన్ని. దీనికి డబుల్ బెనిఫిట్, అంటే ఆ వికారం తగ్గుతుంది, డైజెషన్ కరెక్ట్ అవుతుంది, అన్నిటికీ మించి రక్తం పెరుగుతుంది, అంటే ఆ ఎనీమియా కరెక్ట్ అవుతుంది. ఇలాంటిది మరొక ఔషధం. దీనికి మీకు కావాల్సింది లేత కరివేపాకులు, ఇవి ఒక 15 నుంచి 20 అవసరం. అలాగే నిమ్మరసం ఒక 2 చెంచాలు అవసరం. ఇంకా పంచదార 1 చెంచాడు అవసరం. వీటిని అన్నింటినీ ఉపయోగిస్తూ ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటే ఈ వేవిళ్ళు సమస్య తగ్గుతుంది. అంటే లేత తాజా కరివేపాకుల్ని ఒక 15 నుంచి 20 ఫ్రెష్గా అలా దూచి తెచ్చుకోండి. తెచ్చుకొని ముద్దగా నూరండి, పిండండి గట్టిగా, కరివేపాకు రసం వస్తుంది. మంచి కమ్మటి కరివేపాకు వాసన వస్తూ ఉంటుంది. ఈ కరివేపాకు రసానికి ఇలాగా దీన్ని తీసుకొని ఫ్రెష్గా దీనికి ఒక 2 చెంచాలు నిమ్మరసం కలపండి. తర్వాత 1 చెంచాడు పంచదార కూడా కలపండి. అన్నింటినీ కలిపి సిప్ చేస్తూ తాగండి. దీంతో వేవిళ్ళు తగ్గుతాయి. దీన్ని మీ సమస్య తీవ్రతను బట్టి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇలా రోజుకి 3 సార్లు తీసుకుంటే ఈ వేవిళ్ళ సమస్య నుంచి బయటపడతారు. ఇలాంటిది మరొక అద్భుతమైనటువంటి ఔషధం తెలుసుకుందాం. ఇది కూడా సురక్షితమైంది, ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. దీనికి మీకు కావాల్సిన పదార్థాలు ఉసిరి రసం ఒక పెద్ద చెంచాడు, అలాగే జాజికాయ పొడి ఒక చిటికెడు అంటే 1 గ్రాము, ఇంతే. ఒక పెద్ద చెంచాడు ఉసిరి రసం సిద్ధం చేసుకోండి. ఎలా చేసుకుంటారు? మామూలుగా ఒక పద్ధతి ఏంటంటే ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయల్ని చాకుతో చెక్కండి. మీకు కండ భాగాలన్నీ వస్తాయి కదా, వాటన్నింటినీ గ్రైండర్లో వేసి గుజ్జుగా చేసి పిండితే రసం వస్తుంది. లేదు ఇంకా బాగా ఉసిరి రసం తీయాలంటే ఆ ఉసిరికాయలు ఒక 2 తీసుకొని నీళ్ళల్లో వేసి మరిగించండి. అంటే కోడిగుడ్డుని ఎట్లా ఉడకబెడతారో, బంగాళదుంపల్ని ఎట్లా ఉడకబెడతారో అలా హాఫ్ బాయిల్ చేయండి. తర్వాత ఉసిరికాయని తీసుకొని ఇట్లా ఒత్తితే మీకు ఈజీగా గింజ బయటకు వచ్చి కండ భాగం మిగిలిపోతుంది. ఈ కండ భాగాన్ని గ్రైండర్లో వేసి లేకపోతే ఒక రోల్లో వేసి దంచండి, గుజ్జు అవుతుంది. దాన్ని పిండితే రసం వస్తుంది. ఇలాగా ఫ్రెష్గా ఉసిరి రసం తీయండి.
ఇలాగా ఒక పెద్ద చెంచాడు ఉసిరి రసం తీసి ఈ ఉసిరి రసానికి ఒక చిటికెడే జాజికాయ పొడిని కలపండి. జాజికాయలు ఇదేంటంటే జాజికాయ, జాపత్రి, సుగంధ ద్రవ్యాలు మీకు మూలికల షాపులో దొరుకుతాయి, లేదు పచారీ కొట్లో కూడా దొరుకుతాయి. గట్టిగా ఉంటుంది జాజికాయ, కొడితే ఒక్క పగిలినట్టుగా పగులుతుంది. చిన్న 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 చిన్నగా దంచి దీన్ని పొడి చేసుకోండి. ఇలాగా ఒక ఉసిరి రసానికి, ఒక పెద్ద చెంచాడు ఉసిరి రసానికి ఒక చిటికెడు జాజికాయ పొడిని కలపండి, లోపలికి సేవించండి. దీంతో గర్భధారణ టైంలో అయ్యే వాంతులు తగ్గుతాయి. దీన్ని రోజుకి 3 సార్లు, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 సార్లు కూడా 3 పూట్ల తీసుకుంటూ ఉంటే వాంతులు తగ్గే వరకు తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా మీకు అనువైన ఒక ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ జాగ్రత్తలు కూడా పాటించాలి. ఈ గర్భధారణ టైంలో ఈ వేవిళ్ళు అవటానికి మెయిన్ కాజ్ ఏంటంటే హెవీ ఫుడ్, అంటే ఆయిలీ ఫుడ్. కాబట్టి కొవ్వు పదార్థాలు తగ్గించండి. అలాగే ఎనర్జీ అవసరం కదా, పిండి పదార్థాలు బాగా తీసుకోండి. అలాగే అల్లం మురబ్బాలు మీకు తెలిస్తే ఓకే, లేకపోతే ఈ దొరుకుతాయి కూడా బయట. ఈ అల్లం మురబ్బాలు చప్పరించి మింగుతూ ఉండండి. అలాగే అల్లం పచ్చడి ఫ్రెష్గా చేసుకొని తింటే కూడా వేవిళ్ళ సమస్య తీవ్రత తగ్గుతుంది. అలాగే ఎనర్జీ తగ్గిపోతూ ఉంటుంది, నీరసంగా ఉంటుంది, అదే సమయంలో వాంతులు అవుతూ ఉంటాయి కదా, అందుకని కొద్ది కొద్ది మొత్తాలలో ఎక్కువసార్లు ఆహారం తీసుకోండి. బాగా నీళ్లు తాగుతూ ఉండండి, చల్లటి నీళ్ళు అయితే వాంతి అవ్వకుండా ఉంటుంది. అలాగే వాంతి ఎక్కువ చేసేటువంటి ఆహారాలు, వీటి వాసనలు చూడకండి. అలాగే ఫ్రెష్గా ఆరు బయట తాజా గాలి పీల్చుకుంటూ ఉండండి. ఆహారపరంగా తక్కువ తీసుకున్నా ఎక్కువ ఎనర్జీ అవసరం కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి బాగా తీసుకుంటూ ఉండండి. అలాగే క్రాకర్స్ లాంటివి తీసుకుంటే మంచిది, అంటే బిస్కెట్స్ క్రంచీగా ఉండేవి, కరకరలాడేవి ఇలాంటివి తీసుకుంటూ ఉంటే ఉదయం పూట మీకు ఆ టైంలో వాంతులు కంట్రోల్ అవుతాయి. అలాగే నూనెలు తగ్గించండి. ఇలా ఈ అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ గర్భధారణ టైంలో వాంతులు ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి, వేవిళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.